ఉన్నాం. దేవా, ఈ సమయంలో మనం ఇక్కడ రాయబడుతున్న దేవుని యొక్క వాక్యం, ఏ పాపమును చేయను, నీతిగల నీతిగల మరి రెండు వేల ఇరవై నాలుగు మనం క్రొత్త సంవత్సరంలో ప్రవేశపెట్టాం అంటే, మరి రెండు వేల ఇరవై నాలుగు మనం క్రొత్త సంవత్సరంలో ప్రవేశపెట్టాం అంటే చాలా అంటే చాలా మంది జీవితాల్లో ప్రియ దేవుని మంది జీవితాల్లో ప్రియ దేవుని అరవై ఐదవ కీర్తన పదకొండవ వచ్చిన ప్రియ దేవుని అరవై ఐదవ కీర్తన పదకొండవ వచ్చిన ఆయన యొక్క జా ఆయన యొక్క జాడల్లో ఉన్న కనిపెట్టడం జాడల్లో ఉన్న కనిపెట్టడం తెలుసుకున్న తెలుసుకున్న కాబట్టి మనల జీ ఏంటి ఇరవై ఆరు కాబట్టి మనల జీ ఏంటి ఇరవై ఆరు వస్తుంది. ఇలాగా ప్రియులారా ఎలాగుందో హల్లెలూయా అవ్వకూడదు కాక మనలో ఒక ఎవరికి మనం అన్యాయం చేశాం, మార్పు అనేది రావట్లేదు. కానీ సంవత్సరాలు మనం ఎదగటం, హల్లెలూయా మార్పు అనేది రావట్లేదు. కానీ సంవత్సరాలు మనం ఎదగటం. హల్లెలూయా. వారు ఆ ఈ త్రాగుబోతు వారు ఆ ఈ త్రాగుబోతును చూసినప్పుడు అంటే మనకి రెండే కనప చూసినప్పుడు అంటే మనకి రెండే కనపడతాయి కదా. కానీ ప్రియ సోదరి సోదరులరా అంటే మనకి రెండే కనపడతాయి కదా. కానీ ప్రియ సోదరి సోదరులరా, నేను నేను అతిక్రమించటమే పాపం, అతిక్రమించటమే పాపం. ఏంటి నిజంగా ఈ రెండు ఏంటి నిజంగా ఈ రెండు ప్రియ సోదరి సోదరు ఇదిగో నీవు దేవుని యొక్క ఆజ్ఞ పోవచ్చు, లేకపోతే ఇదిగో నీవు దేవుని యొక్క ఆజ్ఞ పోవచ్చు, లేకపోతే ఇంకా ఇంకా దేవుణ్ణి ఇది ఉంది ప్రియదేవులారా, దేవుణ్ణి ఇది ఉంది ప్రియదేవులారా, దేవుణ్ణి ఇది ఉంది ప్రియదేవులారా. ఇదే మనం అనుకుంటాం, ఇదే మనం అనుకుంటాం. క్రీస్తు వారు శరీరధారికి లోకానికి వచ్చినప్పుడు ఒకవేళ యేసు ఇదే మనం అనుకుంటాం. క్రీస్తు వారు శరీరధారికి లోకానికి వచ్చినప్పుడు ఒకవేళ యేసుక్రీస్తు క్రీస్తు వారు శరీరధారికి లోకానికి వచ్చినప్పుడు ఒకవేళ యేసుక్రీస్తు ప్రభువారు లేకపోతే క్రీస్తు ప్రభువారు లేకపోతే ఏం తిందుమా అని తిండుల గురించి వెళ్తాము. నేను వారు లేకపోతే ఏం తిందుమా అని తిండుల గురించి వెళ్తాము. నేను చాలాసార్లు ఏం తిందుమా అని తిండుల గురించి వెళ్తాము. నేను చాలాసార్లు దానికి ఎవరైనా ఇష్టపడతారా? నేను చాలాసార్లు దానికి ఎవరైనా ఇష్టపడతారా? మనం ఏం చేస్తామంటే సహజ దానికి ఎవరైనా ఇష్టపడతారా? మనం ఏం చేస్తామంటే సహజంగా అది వెళ్ళి సహజంగా అది వెళ్ళి దేవుని స్తోత్రం. అది దేవుని స్తోత్రం, హల్లెలూయా. అత్తలారి వెళ్తా ఉన్న సమయంలో దాని దేవుని యొక్క ఆజ్ఞను అతిక్రమించే జీవానుసారమైన ఇదిగో జీవితం నాలో ఉందా ఉందా? ఇప్పుడు ఎక్కువగా దేనికి ఇష్టపడ ఇప్పుడు ఎక్కువగా దేనికి ఇష్టపడుతున్నారు? నిజంగా నీవు ఆ వచ్చు ఒకవేళ నిజంగా నీవు ఆ వచ్చు ఒకవేళ ప్రియదేవులారా, దేవ నిజంగా నీవు ఆ వచ్చు ఒకవేళ ప్రియదేవులారా, వచ్చు ఒకవేళ ప్రియదేవులారా, దేవుని పరిశుద్ధ దేవుని పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో మనం చూసి ఒక నూతనమైన సృష్టిగా ఉన్నాడంటే ప్రియ దేవుళ్ళారా ఉన్నాడంటే ప్రియ దేవుళ్ళారా గమనించ గమనించ లైవ్ లో ఉన్న వారందరూ లైవ్ లో ఉన్న వారందరూ దేవుడే ఉందా? దేవుడే ఉందా? అవును కదా? మాత్రం మనం పరిశీలన చేయి ఎప్పుడు కూడాను, అవును కదా? మాత్రం మనం పరిశీలన చేయి ఎప్పుడు కూడాను నూతన ఎప్పుడు కూడాను నూతన సృష్టి ఆ దినదినం నూతన సృష్టి ఆ దినదినం కూడాను లేదు. ఎందుకు లేదు సృష్టి ఆ దినదినం కూడాను లేదు. ఎందుకు లేదు అని ఉన్నప్పుడు కూడాను లేదు. ఎందుకు లేదు అని ఉన్నప్పుడు సహజంగా లేదు. ఎందుకు లేదు అని ఉన్నప్పుడు సహజంగా ఒక ఒక ఎందుకనంటే నీలో ఎందుకనంటే నీలో స్ప్రే వన్ ఆ స్ప్రే వన్ ఆ ఏసీలో స్ప్రే కొట్టాలంటే కేవలం ప్రియ నూతన సంవత్సరం నూతన సంవత్సరం రోజున నీ క్రియలు మారుతాయి. కాబట్టి ఆ సృష్టి ఇదిగో మనం పరిశీలన చేసుకోవాలి, పరీక్షించుకున్నత్వాన్ని దేవుడు చూడాలని. హల్లెలూయా. క్రీస్తుతో సహవాసం చేయట్లా సన్నిధిని, క్రీస్తుతో సహవాసం చేయట్లా సన్నిధిని ఆ ఇదిగో టీవీ దగ్గర కూర్చున్నా సన్నిధిని ఆ ఇదిగో టీవీ దగ్గర కూర్చున్నా ఆ ఇదిగో టీవీ దగ్గర కూర్చున్నా. ఇంకా సమయాన్ని వ్యర్థపు ఇంకా సమయాన్ని వ్యర్థపుచ్చకూడదని దేవుడు దూర ప్రాంతం వెళ్ళాడు. సమయాన్ని వ్యర్థపుచ్చకూడదని దేవుడు దూర ప్రాంతం వెళ్ళాడు. తీసుకొని దూర ప్రాంతం తీసుకొని దూర ప్రాంతం ఇదిగో మేకప్ కొన్న ముఖం అంతా ఇదిగో మేకప్ కొన్న ముఖం అంతా ఇది ఎవరితో? పందులతో. నేను ఎందుకు ఉండాలి? ఇది ఎవరితో? పందులతో. నేను ఎందుకు ఉండాలి? నా తండ్రి దగ్గర పాత జీవితం ఏమైపోయింది ఇక్కడ అని ప్రియ దేవులారా అప్పుడు నీ ఉన్న స్థలములో ఏంటి ప్రియ దేవులారా ఒకవేళ మంచిది కాకపోతే ఇదిగో వస్తూ ఉన్న సమయంలో ఈ చేత చేత ఇదిగో తనకి ఇప్పించాడు, ఇదిగో తనకి ఇప్పించాడు. ఇంకా పాతసములో సంఘము ఇంకా పాతసములో సంఘములో దేవుడు నిన్ను పోగొట్టుకోకుండా దాన్ని కాపాడుకోవాలంటే నీలో ఉన్న పాపం ఏంటి తెలుసా? దేవుడు నిన్ను ఆ నువ్వు నిన్ను ఆ నువ్వు అనుకుంటున్నావు అలాగనే ఉంటది. ఆమేన్. ఖచ్చితంగా ఆమేన్.
ఖచ్చితంగా లోబడాలి. కాదు కూడదంటే తండ్రే తండ్రే కావచ్చు కావచ్చు తల్లే కావచ్చు. ప్రజల విలువ కలిగిన వ్యక్తుల వ్యక్తిగా వ్యక్తిగా ప్రజలరా ఎప్పుడు ఎవరికంట ఎవరైతే ఎప్పుడు ఎవరికంట ఎవరైతే ఉండాలంటే నా స్వభావం మారాలి, ఉండాలంటే నా స్వభావం మారాలి. ధన్యులని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఉండాలంటే నా స్వభావం మారాలి. ధన్య కార్యాలు చేశారు నిజంగా గొప్పవి కనుక రండి.
కొత్త హ్యాపీ హ్యాపీ నాలో వెలిగెను. హ్యాపీ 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 న్యూ ఇయర్ పరవశించెను పరవశించెను ప్రతిదినము ఆనందించెను. పరము నుండి ఆశీర్వాదమే భూమిపైకి దిగి వచ్చెను. ఆనందం కలిగెను, ఆశీర్వదించెను, వాగ్దానమిచ్చెను, వరములు తెచ్చెను. ఆనందం కలిగెను, ఆశీర్వదించెను, వాగ్దానమిచ్చెను, వరములు తెచ్చెను. Happy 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 new year, happy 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 new year, happy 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 new year, happy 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 new year. కొత్త సంవత్సరం వచ్చింది, కొత్త వాగ్దానము తెచ్చింది. కొత్త సంవత్సరం వచ్చింది, కొత్త ఆశలను తెచ్చింది. నూతన వాగ్దానము దేవుడు మనకిచ్చెను. నూతన నిరీక్షణ నాలో కలిగించెను. నూతన వాగ్దానము దేవుడు మనకిచ్చెను,
క్రీస్తురా
నాలో కలిగించెను.
రండి మొగోళ్ళందరూ రండి.
యాలకి కూర్చోబో.
చాకేది
బాబోయ్.
ప్రార్థన ప్రార్థన చేద్దాం. ప్రార్థన సర్వోన్నతుడైన మా తండ్రి, కృపయు కనికరం కలిగిన మా దేవా, మీ స్తోత్రాలు నాయనా. మీరు మమ్మల్ని ప్రేమించి దేవా మరొక సంవత్సరాన్ని మీరు మాకు ఇచ్చారు. నాయనా, మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నాం, మీ కృప మాకు తోడు ఉంచండి నాయనా. ఈ నూతన సంవత్సరం నాయన, నా తండ్రి నూతన ఆలోచనలతో, నూతన తలంపులతో నాయన మా జీవితాలన్నీ కూడా నాయన నాయన మేలుకరంగా, రుచికరంగా నాయన మేము మా ప్రభ ప్రేమ కలిగి ఉండటానికి దేవా నా తండ్రి కేకులు కట్ చేస్తుండగా నాయన కేక్ ఎంత తీపిగా ఉంటుందో మా జీవితాలు కూడా అంత తీపిగా, మా మనసులో కూడా అంత తీపిగా ఉండటానికి సహాయం చేయండి.
అయ్యారా పట్టుకోరా నాన్న.
వందనాలు యేసునామములో ప్రార్థిస్తున్నాం.
అయ్యగారిదా? ఆహా, అయ్యగారిది.
ఆమేన్.
నాకేది
పిల్లలు వచ్చి రండి.
పైన రెండోదా?
అమ్మగారు
దేవుడు
సరే, శాఖేదయ్యా
అదిగో.
శాఖ ఏడ పెట్టాడు శాఖ.
రామ్మగారు, రామ్మా. అరే రండి రా, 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 రా. సరే, అందరూ చప్పట్లు కొట్టండి అమ్మా.
వాడు చేతి చూడండి అయ్యారు.
రా రే రా.
మొత్తం దొల్లి వదిలి పెడతారు.
రైట్,
కాదు, నేను చేసిందిలేరా అంటలే కదా.
పట్టుకోరా. ఇంకెవరున్నారు పిల్లలు? ఎవరు ఉన్నారా? రండి రండిరా, మీరు రండిరా, రండిరా రే, ఏ రండిరా.
తిరిగి బాగానే ఉండేది. మామిడి తోటలో చోట్ల గోతుల్లో గీతలు దూకించుకుంటూ దూకించుకుంటూ వచ్చారు.
ఆ.
అవసరం.
ఆ లైవ్ ఆఫ్ చేయ, ఎవరు చూడరు.